హాయ్ గైస్, ఈరోజు ఈ వీడియో టాపిక్ ఏంటంటే IPL 2025 mega auction returns అయితే వచ్చేసినాయి కదా. అలాగే Chennai Super Kings, RCB, Delhi Capitals target చేసి ఒక్కొక్క ప్లేయర్ని అయితే ఈ వీడియో చూద్దాం. అలాగే చెన్నై సూపర్ కింగ్స్ ఏ టీంని టార్గెట్ చేసిద్దో కూడా చూద్దాం. రిషబ్ పంత్ని అయితే రిలీజ్ చేశారు కదా, రిషబ్ పంత్ని అయితే చెన్నై సూపర్ కింగ్స్ అలాగే పంజాబ్ కింగ్స్ అయితే టార్గెట్ చేస్తారు. ఎందుకంటే చెన్నై సూపర్ కింగ్స్కి నెక్స్ట్ మంచి కెప్టెన్ అండ్ వికెట్ కీపర్ కావాలి, అలాగే మంచి లెఫ్ట్ హ్యాండ్ బ్యాటర్ కూడా కావాలి. అందుకని రిషబ్ పంత్ని అయితే టార్గెట్ చేస్తారు. మ్యాక్సిమం 20 క్రోర్స్కే వెళ్తారని నేను అనుకుంటున్నా. పంజాబ్ కింగ్స్ కూడా పర్సు వాల్యూ ఎక్కువ ఉంది కాబట్టి, రికీ పాంటింగ్ అదిగాక హెడ్ కోచ్ కాబట్టి ప్రీతి జింటా వాళ్ళు కూడా రిషబ్ పంత్ కోసం వెళ్తారని అనుకుంటున్నాను. హాయ్ గైస్, అలాగే కేఎల్ రాహుల్కి విషయానికి వచ్చేస్తే కేఎల్ రాహుల్ని RCB వాళ్ళు పిక్ చేసుకుంటారని నేను అనుకుంటున్నా. ఎందుకంటే విరాట్ కోహ్లీకి ఓపెనర్ కావాలి, అలాగే మంచి కెప్టెన్ అని వికెట్ కీపర్ కూడా కావాలి. నేనైతే కేఎల్ రాహుల్ని RCB వాళ్ళు పిక్ చేసుకుంటారని అనుకుంటున్నా. ఇంకా శ్రేయస్ అయ్యర్ విషయానికి వచ్చేస్తే శ్రేయస్ అయ్యర్ లాస్ట్ ఇయర్ కెప్టెన్గా ట్రోఫీని అయితే అందించాడు కేకేఆర్కి. అలాగే కేకేఆర్కి ట్రోఫీ అందించాడు కదా లాస్ట్ ఇయర్, అందుకని నేను ఢిల్లీ క్యాపిటల్స్ పిక్ చేసుకుంటారని అనుకుంటున్నా. లాస్ట్ ఇయర్ బాగా కెప్టెన్సీ చేశాడు కాబట్టి ఢిల్లీకి కూడా మంచి కెప్టెన్ కావాలి కాబట్టి నేనైతే శ్రేయస్ అయ్యర్ని ఢిల్లీ వాళ్ళు పిక్ చేసుకుంటారు అనుకుంటున్నా. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.